ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. మళ్ళీ చంద్రబాబు అరెస్టు, తీవ్ర టెన్షన్లో TDP నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బిగ్ బ్రేకింగ్ న్యూస్, చంద్రబాబు అరెస్టుకు మళ్లీ రంగం సిద్ధం చేస్తున్నారు. ఐఆర్ఆర్ కేసులో అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఛార్జిషీట్ దాఖలు చేసిన సిఐడి, ఏ వన్ నిందితుడిగా చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఐఆర్ఆర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గురువారం ఐఆర్ఆర్ కేసుకు సంబంధించి ఛార్జిషీట్ను సిఐడి ఏసీబీ కోర్టులో దాఖలు చేసింది. ఈ ఛార్జిషీట్లో TDP అధినేత మాజీ సీఎం చంద్రబాబును ఏ వన్ నిందితుడిగా సిఐడి పేర్కొంది. అలాగే మరో TDP కీలక నేత మాజీ మంత్రి నారాయణను ఏ టూగా ముద్దాయిగా పేర్కొంది. వీరితో పాటు TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, లింగమనేని రమేష్, రాజశేఖర పేర్లను నిందితుల జాబితాలో చేర్చింది. చంద్రబాబు, నారాయణ కనుసన్నల్లోనే ఐఆర్ఆర్ అలాట్మెంట్ వ్యవహారమంతా జరిగిందని ఛార్జ్షీట్లో సిఐడి ప్రస్తావించింది. కాగా చంద్రబాబు హయాంలో ఐఆర్ఆర్ మాస్టర్ ప్లాన్లో అవకతవకలు జరిగాయని సిఐడి కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ ఐఆర్ఆర్ అలైన్మెంట్లో అప్పటి సీఎం చంద్రబాబు కనుసన్నల్లో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ సిఐడి కేసులో బాబు బాబుని నిందితుడిగా చేర్చింది. ఐఆర్ఆర్ అలైన్మెంట్ ద్వారా చంద్రబాబు కుటుంబానికి చెందిన హెరిటేజ్ సంస్థతో పాటు మాజీ మంత్రి నారాయణ ఫ్యామిలీ, పారిశ్రామికవేత్త లింగమనేని రమేష్ లబ్ధి పొందారని సిఐడి ఆరోపించింది. ఈ క్రమంలోనే వీరిపై కేసు నమోదు చేసింది. ఇక ఐఆర్ఆర్ కేసులో చంద్రబాబుకు సుప్రీంకోర్టు ఇప్పటికే ముందస్తు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. మరికొన్ని రోజుల్లో ఏపీ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ మరోసారి ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు వ్యవహారం తెరపైకి రావడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.